కార్యక్రమం మూడో సంవత్సరం కోడబాగ రాదు ఇక్కడ గత గత వారం రోజుల నుంచి వెళ్ళి కర్రీ సరిగ్గా ఉండట్లేదు రైస్ రైస్ ఉండట్లేదు ఉప్పు ఉప్పు ఎక్కువ సేమ్ టైం హైజీనిక్ అసలు ఉండట్లేదు వర్కర్స్ ఎప్పుడు టైంకి రావట్లేదు కొంతమంది తాగి మరీ వంట చేసి చాలా అభాగ్య పాలు చేస్తూ అసలు సిసలైన భోజనం పెట్టకుండా నాసిరకమైనటువంటి బియ్యాన్ని వాడుతూ ఎంత మాత్రం కొంచెం కూడా కొంచెం కూడా మా మీద దయ జాలి లేకుండా అసలు ఎట్లా నడుతున్నారో మీ అర్థం కావట్లేదు మేము ఎన్ని సార్లు ప్రిన్సిపల్ గారికి మా డీసీ గారికి మేము ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పటికీ మేము పిటిషన్స్ ఇచ్చినప్పటికీ కూడా వాళ్ళు ఏ మాత్రం పట్టించుకోవడం లేదు వాళ్ళ మధ్యాహ్నం వర్కర్స్ వాళ్ళు రావడం రావడం లేదు ఎందుకంటే వాళ్ళు వన్ డే స్థితిలో లేరు వాళ్ళు ఆబ్సెంట్ అయ్యే పరిస్థితి ఏర్పడింది కాబట్టి మేము అందరం విద్యార్థుల ఉస్మానా యూనివర్సిటీ ఆఫ్ లా కాలేజ్ మూడో సంవత్సరం ఐదో సంవత్సరం విద్యార్థులు అందరం రోడ్ మీద వచ్చి ఈ రోజు మాకు న్యాయం జరగాలని కరెక్ట్ రైట్ టు ఫుడ్ అండ్ ఎడ్యుకేషన్ రైట్ టు ఫుడ్ అండ్ హెల్త్ అనేది ఒక ఫండమెంటల్ రైట్ కాబట్టి కోసం మేము పోరాడుతున్నాం దయచేసి ప్రతి ఒక్కరు మాకు సహకరించాలని మా సమస్యలు మీ వెంటనే బీసీ గారికి వైస్ ఛాన్సలర్ ఆఫ్ ఉస్మాన్ యూనివర్సిటీ అదేవిధంగా ఉస్మాన్ యూనివర్సిటీ కాలేజీ ప్రిన్సిపాల్ గారికి మేము బంధవిస్తున్నాం దయచేసి మా ప్రాబ్లమ్ సాల్వ్ చేయండి సమస్యలు ఏవైతే హాస్టల్లో ఉన్నాయో మెస్ లో ఉన్నాయో వాటి అన్నింటి నుంచి వెళ్ళి నాసిరకమైనటువంటి బియ్యాన్ని కానీ నాసిరకమైనటువంటి వంటలు కానీ కూరగాయలు కానీ వాటి అన్నిటిని తీసివేసి చక్కటి భోజనం అందించాల్సిన బాధ్యత హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నాం జరుగుతుందని భావిస్తున్నాం